హలో నమ్ కర్ణాటక మంది హ్యాం అదే చలో అదే రీ వెల్కమ్ టు శ్రీదేవిస్ ఛానల్ మార్నింగ్ టిఫిన్ ఏం తడి కిడ్స్కోబేడ్రీ యాకంద్ర నీవత్ నిమగ్గా ఆలూ పరోటా మోదు హోడ్తా ఆలూ పరోటా మరి నన్న నాల్క బటాటే తగ్దేను రీ ఒక్కర్ దాగా బటాటే హాక్రీ అదక నీర్ హాకి నీరు హాకీ కద్యాకీడాకేనీ ఎరడిలా మూర్ బంద్ కూడా బంద్మాబీడా బటాటె భా కదీబారీ ఫుల్ మెత్తగను ఆబారీ ఫుల్ బిర్సు ఇరబారీ నోడ్కట్ కదస్బేత్త బటాటె కద్యాకూరి కడే హిట్ నోకరీ అదక నోధి హిట్ తేన్ ఎరడ్ బట్ల ఆగస్త గోధి హిట్ తగోరీ అదక నూన్ అష్ట ఎన్నె హాక్రీ ఎన్నీ హాక్రీ ఈ రుచిక తప్పు హాక్రీ నిమిగ్ ఎస్ బ నోడ్కరీ ఈ రీ నవ్ స్వల్ స్వల్ప నీర్ హిట్ కళస్కో ಹಿಟ್ಟ ಸರಿಯಾಗಿ ನಾದ್ಕೊರಿ ಅಂದ್ರ ಪರೋಟ ಅಂದ್ರ ಪೊರಾಟಾ ಚಲೋ ಬರ್ತಾವ್ರಿ ಒಮ್ಮೆ ಬಾಳ್ ನೀರ್ ಹಾಕೋಬೇಡ್ರಿ ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ ಹಾಕೊಂಡ್ ಹಾಕೊಂಡ್ ನಾದ್ಕೊರಿ ಮತ್ತ ಹಿಟ್ ಮೆತ್ತಗಾತಂದ್ರ ಸರಿ ಆಗಂಗಿಲ್ರಿ ಅದಕ್ಕ ವಿಡಿಯೋ ಸ್ಕಿಪ್ ಮಾಡಿ ಸ್ಕಿಪ್ ಮಾಡಿ ನೋಡ್ಬೇಡ್ರಿ ಪೂರ್ತಿ ವಿಡಿಯೋ ನೋಡ್ರಿ ಅಂದ್ರ ಹೆಂಗ್ ಮಾಡೋದನ್ನೋದ ನಿಮ್ಗೂ ತಿಳ್ತದ ರೀ ಈಗ ನೀವು ನೋಡ್ಬೋದ್ರಿ ಹಿಟ್ ನಾದೋದಾಗ್ಯದ ಇದಕ್ ನಾ ಈಗ ಒಂದ್ ಚೂರಾ ಮ್ಯಾಲ್ ಮತ್ತೆ ಎಣ್ಣೆ ಹಾಕ್ಬಿಟ್ಟ ಮತ್ ಅದನ್ನ ಹಿಂಗ ಸರಿಯಾಗಿ ನಾದಿ ಇಡ್ತೇನ್ರಿ ಈ ಸ್ವಲ್ಪ ಚಪಾತಿ ಮಾಡ್ತೀರಲ್ರಿ ಆ ಚಪಾತಿ ಹಿಟ್ಟಿನ ಹದಕ್ಕಿಂತನು ಒಂದ್ ಮೆತ್ತಗ ಆಗಿರ್ಬೇಕ್ರಿ ಇದ ಬಾಳ ಮೆತ್ತಗನು ಮಾಡ್ಬೇಡ್ರಿ ಹೋಳ್ಗಿ ಹಿಟ್ಟಿನ ತರ ಚಪಾತಿ ಹಿಟ್ಟಿನ ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ ಮೆತ್ತಗಾದ್ರ ಚಲೋ ಆಗ್ತದ್ರಿ ಈಗ ಇದ್ ಹಿಟ್ಟ ಸ್ವಲ್ಪ ನೆನೆಯಾಕ್ ರೀ ಒಂದ್ ಅರ್ಧ ತಾಸ ಇದ್ ನೆನ್ಯಾಕಿಟ್ಟ ನಾವು ಪರಾಟ ಮಾಡೋದಕ್ ಬೇರೆ ತಯಾರಿ ಮಾಡ್ಕೊಂಡು ನೋರಿ ಈಗಿದ್ ನೋಡ್ಬೋದು ಅರ್ಧ ತಾಸ ಆಗೇತಿ ಹಿಟ್ಟ ನೆನೆದ ಹೆಂಗ ಆಗೇತ್ ನೋಡ್ರಿ ಬಟ್ಟ ಹಿಂಗ್ ಬತ್ತಿರ ಒಳಗಡೆ ಹೊಂಟೈತಲ್ರಿ ಈ ತರ ಆಗ್ಬೇಕ್ರಿ ఈగ మిక్సీ జార్ తగ్గినీ నవ్ ఒక్ మెణ్షిన్కాయ స్వల్ప బుళి స్వల్ప స్వల్ప కొత్తంబ్రి మ జీర్గి హాకేన్ీ మాబిట్ అదన మిక్స్ మిక్సి మిట్కొతీ పేస్ట్ మరి అదన ఈ నోడ్బోద్రీ పేస్ట్ ఆగేతల్ పేస్ట్ మిట్కొబ్రీ అదన ఈ బటాటె కద్దో ఎలా నోడను బి నోడ్రీ ఈ నవ్ చాకులు ఈ నోడ్ర చాకు సరీసాగి ఉంటేతల్ ఈ తర కదీక్రీ బటాటెలా కదవ్రీ అద్ర మ్యాలెన్ సప్పిను ఎలా తగ్దక్రీ ఈ నవ్ స మి ఎలా మిక్స్ మార్బేత్త అదక నా చాకు తర కట్ మత్రీ స్వల్ప బసి ఇరుతారీ అదక స్వల్ప నోడ్కరి నోడ్రీ బ ఎలా మ్యాష్ ఆగ రీ ఈ నవ రుబ్ల్ అదన మెణ్సన్కాయ్ పేస్ట్ రీ ఆ మెణ్సినకై పేస్ట్ ఇక హాక హాకీద నను ఒక చిట్కి అరశిన హాకీ రీ ఆమె వన్ స్వల్ప్ నన్ను గరం మసాలా హాకత్తన రీ నోడీ బాగా టేస్టీ ఆగి రెసిపీ టిఫిన్ బాక్సంతూ భా హల్ప్ఫుల్ ఆగిత రీ ఆమె రుచికా తస్త ఉప్పు హాక్రీ ఉప్పు నోడ్క్రీ మొదల మెణ్షన్కాయ రూపు వూ ఉప్పు హాకీతీ ఈ నా మిక్స్ మార్కెక్క రి ఎలా మిక్స్ ఆీ అది అదక ఈ కైలెన్న మాక యాకంద్ర సరియ్ మిక్స్ ఆగల్ అదక ಈಗಿದ್ ನೋಡ್ಬೋದ್ರಿ ಎಲ್ಲಾನು ಮಿಕ್ಸ್ ಆಗ್ಯದ ಇದಕ್ ನಾನು ಸ್ವಲ್ಪ ಲಿಂಬಿ ಹಣ್ಣಾಕೇನ್ರೀ ಸ್ವಲ್ಪ ಹುಳಿ ಇರ್ಲಿ ಅಂತ ಅಂದ್ಬಿಟ್ಟು ಲಿಂಬಿ ಹಣ್ಣೆ ಹಿಂದೆ ಎಲ್ಲಾನುನು ಸರಿಯಾಗಿ ಮಿಕ್ಸ್ ಮಾಡಾಕತ್ತೇನ್ರಿ ನೋಡ್ರಿ ಯಾವ ತರ ಮಿಕ್ಸ್ ಅನ್ನೋದ ಬಟಾತಿರಿ ಈ ತರ ಕುದ್ದಿರ್ಬೇಕ್ರಿ ಅದ ಮತ್ ಇಲ್ಲ ಅಂದ್ರ ಬಾಳ್ ಮೆತ್ತಗ ಆತಂದ್ರನು ಇದ್ ಮಿಶ್ರಣ ಸರಿಯಾಗಿ ಬರಂಗಿಲ್ರಿ ಬಾಳ್ ಗಟ್ಟಿ ಇತ್ತಂದ್ರೂನು ಈ ಮಿಶ್ರಣ ಸರಿಯಾಗಿ ಬರಂಗಿಲ್ರಿ ಸೊ ಅದನ್ನ ನೋಡ್ಕೊಂಡ್ ಬಿಟ್ಟು ಮಾಡ್ಕೋರಿ ಈಗ ನೋಡ್ರಿ ಹಿಟ್ಟನು ರೀ ನಮ್ಮ ಹಿಟ್ಟುನು ಅದಕ್ ಬಂದೈತ್ರಿ ಈಗ ಹೆಂಗ್ ಮಾಡೋಣ ನೋಡೋಣ ಬರ್ರಿ ಈಗ ಒಂದ್ ಸ್ವಲ್ಪ ಉಳ್ಳಿ ತಗೊಂಡೇನ್ರಿ ಈ ತರ ಅದನ್ನ ಕೈಲನ ಸ್ವಲ್ಪ ಅಗಲ್ ಮಾಡ್ಕೊರಿ ಸ್ವಲ್ಪ ದೊಡ್ಡದ್ ಮಾಡ್ಕೊಂಡ್ಬಿಟ್ಟ ಈಗ ಹೋಳಿಗೆ ನೀವು ಮಾಡ್ತಿರಲ್ರಿ ಅದ್ರೊಳಗ ನೀವು ಹೂರ್ನ ಆ ತರ ಇದನ್ನ ಹಿಟ್ಟಿಗೆ ನಾವು ಈ ತರ ನಾವ್ ಪಟಾಟಿ ಮಿಶ್ರಣ ಇರತ್ತಲ್ರಿ ಅದನ್ನ ಸ್ವಲ್ಪ ತಗೊಂಡ್ಬಿಟ್ಟು ಈ ತರ ನಾವ್ ಮಾಡ್ ರೌಂಡ್ ರೌಂಡ್ ಮಾಡ್ಕೊಂಡ್ಬಿಟ್ಟು ಈ ತರ ತುಂಬಬೇಕಾಗತ್ತರಿ ನಾವು ಹೋಳಿಗೆ ತರ ಈ ತರ ಪ್ಯಾಕ್ ಮಾಡ್ತೇವಲ್ರಿ ఉల్లి మొతీ ఈ తర మి ఆ తరన నవ బు హాక్బిట్ పరోట ఈ తర మొబెక్ ఈ నోడ్బి హిట్ హిట్ నటాట హాక్రీ అదకీ నవ స్వల్ప హిట్ హెన్ హిట్ హా ఉకొరి ఎన్నె హచ్చిర సరి హిట్ హిర కరెక్ట్ బర్తద్రీ సౌకాశ్రీ భార హిలస్బెట్రి చపాతి నట్సంగ నోడ్రీ నమ్ పరోటా ఈ రెడీ అయితే ఇన్న సకాశినట్సీ బార హిమ్ హ నోడ్రీ ఇతర నవ్ కైలె తిట్ తితరీ హైత్రీ హి హిట్రి పరాటా హాకి ఇతర బేస్ బాగుతారీ హింగ నోడ్రీ ఎరదు సైడ్ సరియీ తర హింగ బేస్బిట్రి అంద్ర పరాటా రెడీ బాళ టేస్టి ఆగిరి మక్ గంతూ ఇష్ట ఆక్తద్రీ ఒందరి ట్రై మోడ్రీ నా పరాటా జొతే మొసరు హాక్రీ నవ్వు బెక్క్రెమటో కెచర్లీ అత ఏ చట్నీ నడీతారీ మొసర్ జర బారీ టేస్టి ఆగి అదక నా మొసరు హాకీన్ ఆలు పరాట యా ఇష్టాకీ ఎల్గూ ఇష్ట ఆతదారీ మంతూ బా ఇష్టపట్ తింత్రి మిఫన్ బాక్స్ అంత ని బా హెల్ప్ ఫుల్ అను ఆగతారీ సరి ట్రై మనోడ్రీ హోదా నన్న కమెంట్ సెక్షన్ దగ్గర ఇన్ను హెచ్చిన విడియోస్ క్రీ బెల్ ఐకన్ మరి